పవన్ కళ్యాణ్ గారికి అన్ని పోర్ట్ఫోలియోలు ఇవ్వడం అనేది అంటే ఇంకెవరూ లేరా ఇనికి ఇచ్చారని కొంతమంది విమర్శించారు ఒక పర్టికులర్ టైంలో అలాంటి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు అసలు విమర్శించే వాళ్ళు ఏ ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుందమ్ మా ఫీల్డ్ మీద మీదకుండా యుద్ధం చేయాలి యుద్ధం చేసేవాడు తెలుస్తుంది పెయిన్ అందే తెప్పించి ఎక్కడో కూర్చొని నాకు చాలా మందిని అబ్జర్వ్ చేస్తుంటాను క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది అనుకోండి ఇక్కడ కూర్చొని అనాలసిస్ చేస్తారు వచ్చి బ్యాట్ ఇలా ఆడితే బాగుండు ఇలా ఆడితే బాగుండు అని అట్ ద సేమ్ టైం పాలిటిక్స్ గురించి బాగా బాగా ఖాళీగా ఉండే కూర్చొని ఆ రచ్చమండల దగ్గర లేకపోతే ఏదో సంథింగ్ మీటింగ్ హాల్స్ లో కూర్చొని ఏం ఎనాలిసిస్ ఇస్తారంటే ఇక్కడ కూర్చొని అమెరికాలో ఏం జరగాలో కూడా వీళ్ళే నిర్ణయిస్తారు సో ఏ పోర్టుపోలియోలో ఎవరికి ఇవ్వాలో కూడా వీళ్ళే నిర్ణయిస్తారు ఇవ్వకపోతే ఫీల్ అయిపోతారు ఫీల్ అయిపోయి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు ఏ ఇస్తే తప్పు ఏంటి ఇప్పుడు ఇరవై నాలుగు మంది ఉన్నాం ఇరవై నాలుగు మినిస్టర్ ఇరవై నాలుగు మంది మినిస్టర్స్ ఆయనకి ఆ పోర్టుపోలియోలో ఆయన తీసుకున్నారు తప్పేంటి ఇప్పుడు ఇచ్చారు తప్పేంటి చేస్తున్నారు కదా చెయ్యలేకపోతే అడుగు ఆ పోర్టుపోలియోలకి న్యాయం చెయ్యలేకపోతే అప్పుడు అడుగుండి అంతే తప్పించి ఎందుకు ఇచ్చారు ఎవరూ లేరా అవన్నీ కాదు ఒక సిస్టమ్ ఉంటుంది ఇంతమంది మంత్రులే ఇవ్వాలి ఒక సిస్టమ్ ఉంటుంది ఆ ఉన్న శాఖలన్నింటినీ ఆ మంత్రులకే సర్దాలి ఈరోజు నేను రెండు మినిస్టర్స్ చేస్తున్నా ఏమన్నా నాకు కాకుండా ఇంకొకరి మినిస్టర్ ఇవ్వాలంటే అవ్వదు అది ఇంతమంది మినిస్టర్స్ ఉండాలంటే సిస్టమ్ అది దాని సిస్టమ్ తగ్గట్టు వెళ్తాం కానీ మీరు నోటుకు వచ్చినట్టు మాట్లాడారు కదా దాన్ని తగ్గట్టు వెళ్ళడం అనేది జరగదు అది మీ ద్వారా చెప్తున్నాను అవును ఇప్పుడు ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ వచ్చి ఐ థింక్ వంద రోజులు కంప్లీట్ అయిన సందర్భంగా ఈ వంద రోజుల్లో జరిగిన డెవలప్మెంట్ ఏంటి లేదా ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఏం చెప్తారు యాక్చువల్గా నేను వంద రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలిగారు ఆ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోయాడు డిబేట్ పెట్టాలన్నా కూడా నేను మాట్లాడగలను ఎందుకంటే ఒక నాయకుడికి ఒక వంద రోజులు ఇస్తే ఇన్ని పనులు అన్నది అన్నదైతే క్లియర్గా మనం చెప్పడానికి ఉదాహరణగా ఈ హండ్రెడ్ డేస్ని మనం చూసుకోవచ్చు అసలు యాక్చువల్గా పెన్షన్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఫైవ్ సిగ్నేచర్స్ చేశారు సార్ బయటకు వచ్చి అని వెంటనే ఆ ఫైవ్ సిగ్నేచర్స్ కూడా అసలు యాక్చువల్ మా మేము గవర్నమెంట్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు అనే నేను ప్రమాణ స్వీకారం చేసే టైంకి ఖజానా జీరో ఆ జీరో ఖజానా దగ్గర నుంచి పెన్షన్స్ ఇవ్వాలి జీతాలు ఇవ్వాలి సూపర్ సిక్స్ ఉంది ఓ పక్క నుంచి ఉద్యోగాలు తీయాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి అమరావతి కట్టాలి పోలవరం కట్టాలి రోడ్లు మొత్తం పాడైపోయినాయి రోడ్లు వేసుకోవాలి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకోవాలి అంటే ఇన్ని ఒక్కసారిగా ఉంటే ఆయన మహానుభాడు ఆయన కాబట్టి తట్టుకోగలుగుతున్నాడు అండి బాబు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సిచ్యువేషన్స్ లో కూడా ఆయన అన్న మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ని ఏదాం ఒకేసారి నేను అందరికి ఇంటింటికి ఒకటో తారీఖుల్లో ఇస్తానన్నారు అలాగే చేశారు ఎందుకు ఈ మాట స్పెసిఫిక్ గా చెప్తున్నానంటే మార్చ్ ఏప్రిల్ దగ్గరకు వచ్చేసరికి వాలంటీర్ వ్యవస్థని పెన్షన్లు ఇవ్వకూడదు అని ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఆర్డర్ వచ్చింది ఆర్డర్ వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే వాలంటీర్లు రాకపోతే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వటం అవ్వదు అని చెప్పి కావాలని చంద్రబాబు నాయుడు గారి మీద యాంటీ క్రియేట్ చేయడానికి ఆ ముసలి వాళ్ళని ఆ వాళ్ళందరినీ రోడ్ల మీద నుంచోబెట్టి నమ్ముతారా ముప్పై రెండు మంది చనిపోయారు ఆ ఎండలు తట్టుకోలేక ఏప్రిల్ మే ఎండలు అలాంటి ఎండలు అదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను టచ్ చేయకుండా సెక్రటేరియట్ స్టాఫ్ని తీసుకొని ఒకటో తారీఖుకి ఇంటింటికి తీసుకెళ్లి నాలుగు వేల రూపాయల పెన్షన్ ని అరవై నాలుగు లక్షల మందికి ఒక్క రోజులో ఇచ్చారు గటేష్ చంద్రబాబు నాయుడు గారు సో ఎందుకు ఈ వంద రోజుల్లో అన్నా క్యాంటీన్ అప్పుడు పోయినాయి అన్నా క్యాంటీన్ మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చాం బ్లాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు అదే అదేవిధంగా మనకి నూతన ఇసుక పాలసీ చెప్పాం నూతన ఇసుక పాలసీ తీసుకొచ్చాం ఇరవై లక్షల మంది ఉద్యోగాలకు ఇస్తామన్న భాగంగా మెగా డిఎస్సి లోని ఈ రోజు తీసుకొచ్చి అనౌన్స్ చేశారు మెగా డిఎస్సీ ఇచ్చారు ఈ రోజు మద్యం పాలసీ ఈ రోజు మళ్ళ రెన్యువల్ చేశారు అంటే రికవరీ మళ్ళీ మొత్తం అంతా కలిపి పాపం మందుబాబుల్ అందరూ మాకు బ్రాండ్ దొరుకుతుంది బ్రాండ్ దొరుకుతుంది అంటే తిరిగి మంచి అంటే ఇప్పుడు మంచి లిక్స్ట్ మంచి ప్రైజ్ కి మంచి ప్రైస్ కి అమ్మాలి అని చెప్పి ఈ రోజే పాలసీ అని కూడా క్యాబినెట్ లో పరుస్తుంది ఆ ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చేసి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అంటే అది అది మళ్ళీ చేసుకున్నాం దిసా పోలీస్ స్టేషన్ మార్పు చేసుకుని మళ్ళా అది మళ్ళీ తిరిగి మహిళా పోలీస్ స్టేషన్స్ కింద మళ్ళీ కన్వర్ట్ చేసుకున్నాం ఇవన్నీ కాక లాస్ట్ ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఓ ముప్పై నలభై సార్లు వెళ్ళుంటాడు జగన్మోహన్ రెడ్డి మా వాళ్ళు తెలియదు ఇంకా ఎక్కువ మంది ఎక్కువ సార్లు ఎల్లుంటాడు నిధులు తీసుకొచ్చేస్తారేమో అని ఫస్ట్ టెన్ టైమ్స్ వెళ్ళినప్పుడు అనుకున్నారు కానీ తర్వాత తెలిసిపోయింది కేసులు మాఫీ చేసుకోవడానికి వెళ్తున్నాడు సూట్ కేసులు అందించడానికి వెళ్తున్నాడు అని చెప్పి తెలిసిపోయింది కానీ ముప్పై సార్లు ముప్పై సార్లు నలభై సార్లు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఒక రూపాయి దేలాపేడు కానీ ఈ వంద రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతికి పదిహేను వేల కోట్లు పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చిన ఘనత గవర్నమెంట్ ఇది చంద్రబాబు నాయుడు ఈ వంద రోజులు రోజుమెంట్ మేము చూపించగలం పరిస్థితి కానీ ఆశ అండి మీకు విషయం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఒక్క నోటిఫికేషన్ లేదు కానిస్టేబుల్స్ కి ఆరు వేల మందికి కానిస్టేబుల్స్ కి నోటిఫికేషన్ అనౌన్స్ చేసి మళ్ళీ వీళ్ళే కేసులు పెట్టి వీళ్ళే కోర్టులకి వెళ్ళి ఆపేశారు ఇప్పటికే వాళ్ళు తిరుగుతున్నారు మా చుట్టూ అంటే ఒక్క జాబ్ కూడా అంటే వాలంటీర్ జాబుల్ జాబుల్ని చెప్పి చూపించుకునే పరిస్థితి వచ్చింది అంటే బీటెక్ చేసేవాడు ఎంటెక్ చేసేవాడు కూడా ఐదు వేల మందికి వాళ్ళ దగ్గర పని చేయాల్సిందే అది వాళ్ళ పరిస్థితి కానీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఎలా ఉంటుంది అంటే నెలకి మినిమం ఒక యాభై నుంచి యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఎలా సంపాదించాలన్నది క్రియేట్ చేసే మనిషి చంద్రబాబు నాయుడు గారు అందుకే చంద్రబాబు నాయుడు గారు అంటే అందరికి ఒక నమ్మకం ట్రూ కానీ ఒకనకప్పుడు హైటెక్ సిటీ కానీ అక్కడ ఫాన్షియలీ చాలా స్ట్రాంగ్ గాని బిజినెస్ కానీ తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఇక్కడ చూస్తే తెలంగాణతో కంపేర్ చేస్తే కనుక ఇక్కడ ఇన్కమ్ అనేది చాలా తక్కువ కంపారిటివ్లీ ఇప్పుడు మొత్తం అంతా కూడా ఖజానా ఖాళీ ఉంది అప్పుల కుప్పలై ఉన్నాయి అని అన్న దీంట్లో ఇప్పుడు ఈ వరదల దాంట్లో ఎలా మేనేజ్ చేస్తున్నారు యాజ్ ఎ హోమ్ మినిస్టర్ గా అంటే మేము అందరం అడిగాము గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ సార్ బడెన్ మరి ఎక్కువగా ఉంటుంది అంటే ఒకటే మాట అన్నారండి ఆయన అయితే అవుతుంది మనం కష్టపడదాం వాళ్ళకి ఈ టైంలో మనం సహాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు వాళ్ళకి రిలీఫ్ కావాలి వాళ్ళు ఆ షాక్ నుంచి బయటికి రావాలి సో అదేదో మనం కష్టపడదాం అని చెప్తూనే ఈ రిలీఫ్ ఫండ్కి యాక్చువల్గా సీఎం సీఎం రిలీఫ్ ఫండ్కి ఎంతమంది బయటకు వచ్చి వాళ్ళ తాలూకా అంటే అభిమానాన్ని గాని వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు కానీ అందిస్తున్నారో మీరు చూసారా వీల్చైర్ మీద కూర్చున్న ముసలి కూడా బయటకు వచ్చి నా పెన్షన్ అని చెప్పి ఇచ్చేది ఒక ఆవిడది గాజులు తీసి చేతిలో పెట్టి చలిపోయింది చిన్న పిల్లలు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు వాళ్ళు డిబ్బీలో వేసుకున్నవి కూడా బయటకు తీసుకొచ్చి స్కూల్ పిల్లలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టారు వాళ్ళు ఏ నమ్మకంతో నాకు ఇచ్చున్నారు వచ్చి వాళ్ళందరూ కూడా సో అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి మనం కష్టపడదాం కావలిస్తే ముందు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇద్దాం పెద్ద ప్యాకేజ్ అయినా ప్రాబ్లం లేదు ఇద్దాం అందుకే ఆయన అంటే మాకు